ఆర్మూర్ పట్టణంలో గల సుప్రసిద్ధమైనటువంటి ఆలయం శ్రీ నవనాథ సిద్ధేశ్వర స్వామి ఆలయం. సాక్షాత్తుగా నవనాథులే 9 మంది ఈ భూమిలో నడయాడినటువంటి భూమి. ఈ భూమి అంతా కూడా తపోవనం. ఈ ప్రాంతమంతా కూడా గుట్ట ఎత్తు పరిసర ప్రాంతాలతో కూడుకున్నటువంటిది. ఇక్కడంతా శివాలయ ప్రాంగణం లోపలికి వచ్చినట్టయితే ఈ ఆలయ భాగమంతా కూడా తపస్సుతో కూడుకున్నటువంటి ప్రదేశంగా ఉన్నటువంటి మానసికమైనటువంటి ప్రశాంతతను కలిగిస్తుంది. స్వయంభూగా ఈ నవనాథులు ఇక్కడ ఉన్నటువంటి సిద్ధి పొందడానికని ఏర్పరిచినటువంటి లింగమే ఈ సిద్ధేశ్వర స్వామి లింగము. సాక్షాత్తు కూడా అన్నపూర్ణాదేవి ఎక్కడైతే కాశీలో కొలువైందో అట్లాగే అన్నపూర్ణాదేవి కూడా అక్కడ కొలువైంది. అట్లా ఈ ఆలయం అనేటువంటిది చాలా ప్రశస్తమైనటువంటిది. 9వ శతాబ్దం నుండి 11వ శతాబ్దం మధ్యలో కాకతీయులు, ఇక్ష్వాకులు పరిపాలించినటువంటి పరంపరలో ఈ ఆలయం అనేటువంటిది బయలుపడింది అనేటువంటిది చరిత్ర పుటీక. అటువంటిదే కాకుండా ఇక్కడ శివగణాలన్నీ కూడా నిక్షిప్తమై ఉన్నాయి. అందులో చండీశ్వరుడు, సిద్ధగణపతి, శృంగి భృంగి, అట్లాగే కాలభైరవుడు, మచ్చేంద్రనాథ లింగము, దానితో యమలింగము, దుర్గాదేవి ఆలయము, దత్తాత్రేయుని యొక్క ఆలయము, అట్లాగే రామాలయము, రాంప్రియదాస్ మహారాజ్ చేతే చేయించినటువంటి నిర్మింపబడినటువంటి ఆలయం శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయం. దానితో పాటుగా జీవకోనేరు, ఈ కోనేరులన్నీ కూడా ఇక్కడ ఉండడం చాలా విశేషం. ఇంత ఎత్తు ప్రాంతమైనప్పటికీ కూడా ఈ ఆలయంలో నీటి కొరత అనేటువంటిది ఉండదు. ఇది విశ్వసనీయమైనటువంటి ప్రదేశము. ఈ ప్రదేశంలో ఎవరైతే స్వామిని దర్శించుకుంటారో అటువంటి వారికి తపస్సు ద్వారా పొందినటువంటి అనుభూతి కలిగి ఎల్లకాలలా శుభం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఈ సంవత్సర కాలంలో జ్యేష్ఠ మాసము ఇప్పుడు ఉంటుంది. గుప్త నవరాత్రుల కింద కూడా వారాహీదేవి యొక్క నవరాత్రులు అనేటువంటి ప్రాశస్తం ఇప్పుడు జరిగేటువంటిది. మరి దానితో పాటుగా కూడా ప్రతి సంవత్సరంలో ఆషాఢ మాసంలో ఇక్కడ అమ్మవారి దగ్గర అర్ధనారీశ్వర స్వరూపంగా ఉండి అమ్మవారిని అలంకరణ చేస్తూ ఇక్కడ గాజుల పూజ నిర్వహించడం ఆనవాయితీ. మరి ఈ గాజుల పూజ ఈ సంవత్సర కాలంలో 15వ తేదీన ఉంటుంది. సామూహికంగా కుంకుమార్చన నిర్వహిస్తాం. శివాలయ ప్రాంగణం అంతా కూడా చక్కటి గాజులతో ఇక్కడ అలంకరణ చేసి వచ్చినటువంటి సుహాసినులందరికీ కూడా గాజులు, పసుపు, కుంకుమ ఇవ్వడం జరుగుతుంది. ఎంతమంది వచ్చినా సరే వారికి కావలసినటువంటి కుంకుమార్చనకు సంబంధించినటువంటి సామాగ్రి అంతా కూడా ఆలయ కమిటీ సారథ్యంలో ఇవ్వబడుతుంది. కాబట్టి మహిళలందరూ కూడా ఈ ఆషాఢ మాసంలో గ్రామ దేవతలతో పాటు ఈ అన్నపూర్ణాదేవిని కూడా మీరు కొలుస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొని మీరు అమ్మవారి యొక్క అనుగ్రహం పొందగలరని కోరుతున్నాం. అట్లాగే ఈ ఉచిత బస్సు కారణం చేత భక్తులు కరీంనగర్ ప్రాంతం నుండి చాలా ఎక్కువగా వస్తున్నారు. వచ్చినటువంటి వారంతా కూడా 5 వారాలు 11 వారాలు అనేటువంటి మొక్కుబడి చెల్లించుకుంటూ ఈ 5 వారాలు 11 వారాల లోపల ఆలయానికి రావడం జరుగుతుంది. వచ్చినటువంటి వారికి వచ్చినటువంటి విధంగా కోరికలు నెరవేరడంతో చాలా మటుకు జనాలు ఒక సోమవారం 14,000 నుండి 18,000 వరకు జనాలు రావడం జరుగుతుంది. వచ్చినటువంటి ఆలయం వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆలయ కమిటీ సారథ్యంలో దాతలు అన్నదాతలు ముందుకు రాకపోయినా సరే అయినప్పటికీ కూడా ఆలయ కమిటీ సారథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి ఆలయ కమిటీ కట్టుబద్ధమైనటువంటి భద్రతతో వచ్చినటువంటి వారికి అందరికీ కూడా అన్నప్రసాదం అందిస్తూ 4-4.5 క్వింటలకు సంబంధించినటువంటి ఆహార పదార్థాన్ని వచ్చిన ఆదాయం లేకున్నా సరే తయారు చేస్తూ అందరికీ కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి భక్తులు ఎవరు వచ్చినా కానీ ఆలయ ప్రాంగణం లోపలికి మీరు విశేషంగా స్వామివారిని దర్శించుకుని పునీతులు కావాల్సిందిగా కోరుతూ అందరికీ ఓం నమః శివాయ.